ప్రణీత్ హనుమంతు గత రెండు మూడు రోజులుగా సోషల్ మీడియాలో ఈ పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. యూట్యూబ్ కంటెంట్ క్రియేటర్గా కొంతమంది ప్రేక్షకులకు మాత్రమే తెలుసు. నటుడిగా మరీ ఎక్కువ మందికి తెలియకపోవచ్చు, కానీ ఇప్పుడిప్పుడు అవకాశాలు అందుకుంటూ గుర్తింపు తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నాడు అతను. ఇప్పుడు అతని పేరు బాగా వైరల్ అవుతోంది. యూట్యూబ్ వేదికగా రోస్ట్ వీడియోస్ చేస్తూ ప్రణీత్ హనుమంతు పాపులర్ అయ్యాడు. అయితే అమెరికాలో నివసించే తెలుగు ఫ్యామిలీ షేర్ చేసిన రీల్ మీద తండ్రి కుమార్తె బంధాన్ని అపహాస్యం చేస్తూ ప్రణీత్ హనుమంతు ఇటీవల జోక్స్ వేస్తూ ఒక వీడియో చేశాడు. అతని బ్యాచ్ మొత్తం హేయమైన నీచమైన కామెంట్లు చేశారు దానిపై. సో అతని వ్యాఖ్యల పట్ల ప్రజల నుంచి తీవ్ర ఆగ్రహం వ్యక్తమైంది. అంతేకాదు, హీరో సాయి ధరమ్ తేజ్ అందరికంటే ముందుగా స్పందించాడు. అతని మీద చర్యలు తీసుకోవాలని తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు, పోలీస్ ఉన్నతాధికారులకు రిక్వెస్ట్ చేశాడు. Telangana C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, A P Telangana డీజీపీలు స్పందించారు. మంచు మనోజ్, నారా రోహిత్, విశ్వక్సేన్, శశివదని నిర్మాత అలాగే బెల్లంకొండ సైతం ప్రణీత్ హనుమంతు వ్యాఖ్యలను ఖండించారు. అతని మీద చర్యలు తీసుకోవాలని కోరారు. పోలీసులు కేసు నమోదు చేశారు కూడా. ఇక ప్రణీత్ హనుమంతు తండ్రి పేరు అరుణ్ కుమార్ అని తెలుస్తోంది. ఆయన ఐఏఎస్ అధికారి. ప్రణీత్ హనుమంతు అన్నయ్య కూడా యూట్యూబర్. అతను స్టైలింగ్ టిప్స్ ఇస్తూ పాపులర్ అయ్యాడు. ఏ జూట్ ఛానల్ పేరిట అందరికీ తెలిసిన వ్యక్తి. అందులో కనిపించే వ్యక్తి పేరు అజయ్ హనుమంతు. సో ప్రణీత్కి సోదరుడు, అతని సొంత అన్నయ్య. సుధీర్ బాబు కథానాయకుడిగా వచ్చిన తాజా సినిమా హరోం హరాలో ప్రణీత్ హనుమంతు నటించాడు కూడా. తమిళనాడు ప్రాంతానికి చెందిన డాన్ తరహా పాత్ర పోషించాడు. హరోం హరా కంటే ముందు ఆహా ఓటీటీలో విడుదలైన ఒరిజినల్ ఫిలిం my dear దొంగల్లో prank star role చేశాడు. కీడాకోలా విడుదలకు ముందు దర్శక నటుడు తరుణ్ భాస్కర్ చేసిన ప్రమోషనల్ వీడియో గుర్తు ఉండుంటుంది అందరికీ. Comedy king Brahmanandam getups recreate చేశారు ఇందులో. సో ఆ వీడియో వెనుక సృష్టికర్త ప్రణీత్ హనుమంతే. అంతేకాదు, ప్రణీత్ కొన్ని సినిమాల విడుదలకు ముందు ప్రమోషనల్ ఇంటర్వ్యూలు కూడా చేశాడు. హాయ్ నాన్న విడుదలకు ముందు నానితో, భజే వాయువేగం విడుదలకు ముందు కార్తికేయ గుమ్మగండుతో ప్రణీత్ హనుమంతు స్పెషల్ వీడియోస్ చేశారు. హ్యూమర్ కోసం అతని వీడియోస్ చూసే కొందరు ఆడియన్స్ కూడా తండ్రి కుమార్తె బంధం మీద ఇంతటి నీచమైన వీడియో చేస్తారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అతని ఫ్యామిలీ మీద కూడా కొందరు నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. ప్రణీత్ హనుమంతు క్షమాపణలు కోరుతూ ఒక వీడియో కూడా విడుదల చేశారు.